Hello friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు amavasya కదండి, అంటే పొలాల అమావాస్య అంటారు. మనం శ్రావణ మాసం అయిపోయిన తర్వాత చివరి amavasya రోజు పొలాల అమావాస్య అనమాట. ఆ పోలాంబికాదేవి పూజ చేస్తారు. మీలో ఎంతమంది చేస్తారో కామెంట్లో తెలియజేయండి. మాకు ఆ పూజ ఉందనమాట. ఇదిగోండి కంద మొక్క, కంద మొక్కలు ఉంటాయి కదా, ఒక 2 కంద మొక్కలు కావాలన్నమాట. ఒక పెద్దది తల్లి మొక్క, పిల్ల మొక్క, 2 మొక్కలతోటి మనం ఈ కంద మొక్కకి ఇవాళ ప్రత్యేకత అనమాట పూజ చేస్తాము. ఇట్లా పెట్టుకున్నాం కదండి కంద మొక్కని, చూసారా కనిపిస్తుందా? ఇక్కడ చుట్టూతా అమ్మవారికి పసుపు కుంకుమతో అలంకారం చేయాలి. అలాగే మనకి ఈరోజు కలసం అనేది ఏముండదండి, ఈ అమ్మవారికి పూజ చేస్తారనమాట. పసుపు కొమ్ములు ఉన్నాయి కదా, ఈ పసుపు కొమ్ములు దారం 7 పోచలు వేసుకుని ఈ దారానికి ఇది కట్టుకోవాలన్నమాట. 7 పోచలు వేసుకుని దారానికి కట్టుకోవాలి. మన వరలక్ష్మి వ్రతానికి అయితే 9 పోచలు వేసుకుంటాము. 9 పోచలు వేసుకుని 9 ముళ్ళు వేసుకుని పూలతోటి మనం తోరాలు కట్టుకుంటాం. ఇది ఈ మెడలో కట్టుకునే దానికి అనమాట. ఇది 7 పోచలు వేసుకోవాలి. 7 పోచలు వేసుకుని మనం మధ్యలోకి మనం ముడి వేసుకోవాలి. పసుపు కొమ్ము ముడి వేసుకుని పెట్టుకోవాలి. ఒకటి అమ్మవారికి, ఒకటి మనకి, ఒకటి ముత్తైదుకి. ఎవరికైనా మనం వాయనం ఇచ్చుకునేటప్పుడు ముత్తైదుకి కూడా ఇస్తారనమాట. లేదు ఇంట్లో మన ఇంట్లో పిల్లలు ఎవరైనా అమ్మాయిలు, మనవలు, ఆడపిల్లలు ఉంటే కనుక అలాంటి వాళ్ళకు కూడా కడతారు మెడలోను. ఎంతమంది ఉంటే అంతమందికి కట్టుకోవాలన్నమాట ఇవన్నీ కూడా అలా అనమాట. అర్థమైందా మీకు? అయితే ఈరోజు మనం చేసుకుని పిండి వంటలు ఏం చేసుకుంటారంటే, అమ్మాయిలు అయితే అమ్మాయిలు ఉన్న వాళ్ళకి గారెలు వేసుకుంటారు, అబ్బాయిలు ఉన్న వాళ్ళకి బూరెలు వేస్తారనమాట. ఇద్దరు ఉన్న వాళ్ళు గారెలు బూరెలు వండుకుని అమ్మవారికి నివేదన చేస్తారు. అలా కాకుండా కొంతమందికి బుట్ట అంటారు, పనసాకులతో చేస్తారు కదండి. ఇవాళ పనసాకులతోటి బుట్ట పోలి అని ఇడ్లీలా వేస్తారు. బుట్టలాగా కూడా చేసి పనసాకులు 4 ఆకులు కుట్టేసి దాంట్లో మనకి ఇడ్లీ పిండి వేసి ఉడికించి అది చేస్తారనమాట. పోలి బుట్ట అంటాం మేము. అలా చేసుకుని అమ్మవారికి నివేదన చేస్తారు. పప్పులో ఉండ్రాలు ఇట్లా ఎవరికి తోచింది వాళ్ళు చేసుకుని, ఎవరి ఆనవాయితీ బట్టి వాళ్ళు చేసుకుని అమ్మవారికి నివేదన చేస్తారు. ఈ రోజైతే కలసం ఏమి ఉండదు, అమ్మవారికి ఇలాగే అనమాట. ఈ అమ్మవారికి ఇలాగే పూజ చేసుకుంటాము. పూజ చేసుకుని కథ చెప్పుకుని అక్షతలు వేసుకుంటాము. ఇదండి. నేనైతే చాలా సింపుల్గా చేస్తాను, ఇంకా పెద్ద ఎత్తున ఆర్భాటంగా ఏం చేయట్లేదు. మనకి ముఖ్యం అమ్మవారు. అమ్మవారికి నివేదన చేయాలంటే కొంచెం పులగా వండుతాను, కొంచెం స్వీట్ ఏదైనా చేస్తాను. నేను ముందు నుంచి ప్రిపరేషన్లో లేను, నేను రాత్రే వచ్చామన్నమాట. మేము ఊరి నుంచి రాత్రి వచ్చాము కాబట్టి నాకు ప్రిపరేషన్ లేదు. ముందు ముఖ్యంగా పూజ ముఖ్యం కాబట్టి భక్తి శ్రద్ధలతోటి నాకు తోచిన విధంగా నేను పూజ చేసుకుంటాను. మీరందరూ ఎలా చేస్తారో కామెంట్లో తెలియజేయండి.
కొంతమందికి పొలాల అమావాస్య ఉంటుంది, కొంతమందికి మహాలయ amavasya ఉంటుంది. నెక్స్ట్ వచ్చే amavasya ఉంటుంది అనమాట. దీని తర్వాత వస్తుంది కదా, ఆ amavasya చేసుకుంటారు. కొంతమందికి చెయ్యరు, ఇంకా అనుమతి లేకపోతే చేయడం మానేస్తారు. ఇంతేనండి ఈ పొలాల అమావాస్య గురించి నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేసుకోవాలని కొంచెం చిన్నగా మీకు చెప్పాను. నేను నాకు తెలిసిన విషయం చెప్పాను. అమ్మవారిని చక్కగా అలంకరించుకుని దేవుడి దగ్గర అక్కడ పెట్టుకుని పూజ చేసుకుంటాను. ఈ లోపల నేను ఏదో కొద్దిగా prasadam చేస్తాను, చేసి నివేదన చేసుకుంటాను.
చూసారా, ఇలా బొట్లు అది పెట్టుకోవాలి. పెట్టేసుకుని పసుపు కొమ్మలకి ఇలా దారాలు కట్టుకుని పెట్టుకోవాలన్నమాట.
చూడండి, పూజ కూడా అయిపోయింది. ఇలా సింపుల్గా చేసుకుంటానన్నమాట. నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్ అండి.